అందుకే ప్రజాశాంతి పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయమని రాత్రి పన్నెండు గంటలకి ఈట్ స్ట్రీట్ అట అక్కడికి వెళ్ళాను నేను రాత్రి పదకొండున్నర పన్నెండుకి. ఐస్ క్రీములు తిన్నోళ్ళు, బిర్యానీలు తిన్నోళ్ళు, ఫుడ్ కొట్టులో అందరూ సీఎం సీఎం నన్ను కదలనివ్వరు. ఆ పోలీసు వెహికల్ వచ్చి మూవ్ అయిందాకనా ఎక్కడికి వెళ్తే అక్కడ ఇంత అభిమానుల, ఇంత ప్రేమ నా మీద. ఆ కామెంట్స్ చదువుతుంటే ఏడుపు వస్తుంది. మీ కొరకున్నాను ప్రజల్లారా. ఈ తెలుగు మీడియాకి నీతి నిజాయితీ ఉంది కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను. మీరు కూడా అమ్ముడుపోతే నేను కూడా ఈ దేశం కొరకు, రాష్ట్రం కొరకు ఫైట్ చేయను, తెలంగాణ కొరకు, తెలుగు రాష్ట్రాల కొరకు ఫైట్ చేయను. నాకు అవసరం లేదు. ప్రపంచం అంతా నాదే. మీ కొరకే నేనున్నాను, మీ పిల్లల కొరకు, మీ భవిష్యత్తు కొరకు, మిమ్మల్ని కాపాడడం కొరకు. కేవలం there is no other business for me. ఎంత అన్యాయం! చీఫ్ జస్టిస్ గారు ఈరోజు పోస్ట్ చేయమంటే ఫైల్ వెళ్ళిపోయింది ఎక్కడికి? రిజిస్ట్రార్ దగ్గర. ఆ శ్రీనివాసరెడ్డి గారు అంటారు, సార్ మీది మీరు అన్ఫిట్ అని లెటర్ ఇచ్చాడట. ఎవడు ఆ యూజ్లెస్ ఫెలో ఎవడో ఇప్పుడు డిస్ట్రిక్ట్ జడ్జి పేర్లు ఎందుకు, విశాఖపట్నం గిరిధర్. చూడండి సంతకాలు ఏం పెట్టారు వీళ్ళు. దేవుడు వీళ్ళని వీళ్ళ కుటుంబాలు శపించుగాక. ఏమని రాశాడు చూడండి ఇంగ్లీష్లో, బాగా బాగా కాపీ తీసుకోండి. నేనట అన్ఫిట్, నాకు జ్యుడిషియల్ నాలెడ్జ్ లేదట, స్టీల్ ప్లాంట్ గురించి తెలియదట. ఒరే మూర్ఖుల్లారా, నేను అన్ఫిట్ అయితే Supreme Court of India Chief Justice of India ఎలాగ నేను పార్టీ ఇన్ పర్సన్, నా ఆర్గ్యుమెంట్స్ మూడు సార్లు విన్నారు లాస్ట్ ఇయర్. చెప్పండి, ఆయనకు బుద్ధి లేదా? Telangana High Court Chief Justice of India Bhuyan గారు ఎంత మంచి మంచి ఆర్డర్లు ఇచ్చారు చూడండి. కామారెడ్డి రైతుల మీద కేసీఆర్ గురించి గవర్నమెంట్ గురించి ఆర్గ్యూ చేస్తే ఆర్డర్ పాస్ చేస్తారు అక్కడికక్కడే. అలాగే సెక్యూరిటీ గురించి నా అంతట నేనే ఆర్గ్యూ చేస్తే అక్కడికక్కడే ఈయన ప్రశ్నిస్తున్నాడు, ఈయనకి సెక్యూరిటీ ఇవ్వండి అని Chief Justice of Telangana Bhuyan గారు. ఇవి రెండే చూపిస్తున్నా. ప్రతి కేసు నేను గెలుస్తున్నానే. అయితే నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టినందుకు ఆంధ్రప్రదేశ్ కోర్టులో నేను ఆర్గ్యూ చేయడానికి అర్హుణ్ణి కాదా? నా శాపాలకి గురవ్వకండి. ముక్క ముక్కలైపోతారో కూడా మీ పిల్లలు యాక్సిడెంట్లు అయి చేస్తారు. అప్పుడు అర్థమవుతుంది నా పవర్ ఏంటో.